గొట్టిపల్లి శ్రీనివాసరావుతో పోతున్నారు సార్ రంగాకిరణ్ గారు. మీరు ఎక్కడైనా మమ్మల్ని కాపాడాలి సార్, లేకపోతే మాకు ప్రాణ భయం ఉంది సార్. మీరు ఎక్కడైనా మీరు కాపాడతారని మీ దగ్గరికి ఇచ్చాం సార్. పోలీస్ స్టేషన్ ఇక్కడ కూడా ఇచ్చాం సార్. సార్ ఇందాక వచ్చాక ఇచ్చాం సార్. ఇందాక మమ్మల్ని కొంచెం న్యాయం చేయండి సార్, లేకపోతే మాకు చాలా బాధగా ఉంది సార్. కూలి చేసుకోవడం కూడా రంగా కిరణ్ గారు బాగా ఇబ్బంది పడుతున్నారు సార్, బెదిరిస్తున్నారు సార్. గొట్టిపల్లి శ్రీనివాసరావు కన్వీనర్ సార్, ఆయన పోతారా బెదిరిస్తున్నారు సార్ బాగా. పేరు రత్న కుమార్ సార్. మమ్మల్ని మేము చెన్నారావు బాగా వల్గర్గా మాట్లాడుతుంది సార్, మండల అధ్యక్షుడు. అయితే మేము అది రంగాకిరణ్ గారితో చెబితే రంగాకిరణ్ గారు రమ్మన్నారు సార్ ఆఫీస్కి. ఆఫీస్కి రమ్మని, మీరు కోయోళ్ళు మీకు అవసరమా, కులం ఈ ఓట్లు ఎలక్షన్లు అవసరమా, మీరు ఎందుకు తిరుగుతున్నారు, మహిళలకి ఎందుకు అని బాగా వల్గర్గా మాట్లాడి బాగా ఇబ్బంది పెట్టారు సార్.
దాని మీద మేము కేసు పెడితే కేసు వాపస్ తీసుకోమని బెదిరిస్తున్నారు సార్. కొట్టుపల్లి శ్రీనివాసరావు అని ముసలయ్య అని ఆ వ్యక్తులతో బెదిరించి మాట్లాడిస్తున్నారు సార్, కేసు వాపస్ తీసుకోమని.
మాకు ఇలా వాళ్ళ ప్రాణ భయం కూడా ఉంది సార్.
న్యాయం చేయండి సార్.
మాకు న్యాయం జరిగిద్దని కలెక్టర్ ఆఫీస్కి వచ్చాం సార్. మాకు ఎంతకైనా న్యాయం జరగాలి సార్.
చూపెట్టు సార్.
అశ్వారావుపేట నియోజకవర్గం దమ్మపేట మండలం సార్.
మనది
మండల అధ్యక్షుడు మార్చమని వెళ్ళినందుకు రంగాకిరణ్ గారు కులం పేరుతో బాగా దూషించి మాట్లాడారు సార్.
పొలం పెట్టి బాగా దూషించి మాట్లాడుతున్నారు సార్.
మీకు ఈ కోళ్ళకు మీకు అవసరమా, పార్టీలు ఆడవాళ్ళకి అవసరమా అని బాగా వల్గర్గా మాట్లాడారు సార్ రంగాకిరణ్ గారు. రంగాకిరణ్ గారు ఇప్పుడు గొట్టపల్లి శ్రీనివాసరావు గారితో ఫోన్ చేయించి మమ్మల్ని బాగా భయపెట్టిస్తున్నారు సార్. వాళ్ళకి డబ్బు ఉందని వాళ్ళ ఆంకంతో అట్లా తిప్పలు పెడుతున్నారు సార్. మేము మమ్మల్ని మొన్నటి నుంచి కేసు పెడితే రోజు తిప్పిస్తున్నారు సార్. మమ్మల్ని ఎట్టకైనా వాపస్ అసలు కనీసం తినడానికి తిండి లేదు సార్.
వారం రోజులు అవుతుంది సార్. వారం రోజుల నుంచి తెప్పిస్తానే ఉన్నారు కానీ
మేమేటన్నా కూలికి వెళ్తేనే మా బతుకు సార్, లేకపోతే లేదు సార్. అలాంటి వాళ్ళు అట్లా చేస్తున్నారు. రంగాకిరణ్ గారు మమ్మల్ని బాగా టార్చర్ పెడుతున్నారు సార్. మేమేమన్నా అయిపోయినా రంగాకిరణ్ గారు టార్చర్ సార్. తిండి తిప్పలు లేకుండా మా మొగుడు కూలి చేస్తున్నారని బాగా ఇబ్బంది పెడుతున్నారు సార్ రంగాకిరణ్ గారు. దానికి తోడు ఇప్పుడు గొట్టిపల్లి శ్రీనివాసరావు ముసలయ్య ఇద్దరు కలిసి మమ్మల్ని బాగా బెదిరిస్తున్నారు. మీ పార్టీలు ఎందుకమ్మా నియోజకవర్గం కన్వీనర్ సార్ బాగా ఇబ్బంది పెడుతున్నారు సార్ మమ్మల్ని.
నియోజకవర్గం సార్, కన్వీనర్ సార్, మా కన్వీనర్
అయితే వారం రోజుల నుంచి పోలీస్ స్టేషన్ చుట్టూ రోజు తిరుగుతున్నాం.
మీరు కంప్లైంట్ ఏమైనా చేశారా?
చేసాం సార్, కొత్తగూడెంలోనే చేసాం పోలీస్ స్టేషన్ లో.
వన్ టౌన్ స్టేషన్ లో చేశాం సార్.
ఎఫ్ఐఆర్ అయిందా?
అవ్వలేదు సార్.
అవ్వలేదు సార్, అదే అవ్వలేదు. వారం రోజుల నుంచి తిప్పుతున్నారు సార్. కేసు పెట్టింది మేము, వాళ్ళనైతే రమ్మనట్లేదు కానీ మమ్మల్ని అయితే డైలీ తిప్పుతున్నారు సార్. మేమేటన్నా వెళ్తేనే మాకు పూట సార్. అలాంటి వాళ్ళని మమ్మల్ని బాగా ఇబ్బంది పెడుతున్నారు సార్. మీకు లేని వాళ్ళకి ఎందుకమ్మా పార్టీలని, మమ్మల్ని మామూలు ఇబ్బంది కాదు సార్. మేమేం చేయాలో తెలియట్లేదు. ఈ గొట్టిపల్లి శ్రీనివాసరావు వల్ల మా ప్రాణాలు కూడా పోయేలాగున్నాయి సార్. వాళ్ళు బెదిరించి బెదిరింపులకి ఆడవాళ్ళకి ఎందుకమ్మా అన్నారు. డోర్ టు డోర్ స్టిక్కర్లు అతికించేటప్పుడు ఆ మాట రాలేదు సార్. మేము మూడు సంవత్సరాల నుంచి బీజేపీ పార్టీలో పనిచేస్తున్నాం.
బాబు.